యేసయ్యా నా హృదయ సింహాసనం నీకంకితమయ్యా.
ఎస్తేరు గ్రంథం రెండో అధ్యాయము పదిహేను వచనం చివరి మాట. ఎస్ పద పదిహేను వచనం చివరి మాట, ఎస్తేరును చూచిన వారందరికీ ఆమె యందు దయ పుట్టెననుంది. ఎస్తేరు ఎవరింతకే? తల్లిదండ్రులు ఉన్నారా? లేరు. ఎవరు పెంచారు? మొర్దెకై పెంచాడు. చెప్పండి, మొర్దెకై పెంచాడు. ఇప్పుడు ఎస్తేరుకి ఎవరు లేరు. గోత్రం ఏంటో చెప్పొద్దన్నాడు మొర్దెకై. భయం, వెనకాల పరిస్థితులు బాగాలేదు. కానీ సరే, కొంతమంది రాజు వసతి స్థానంలో కొంతమందిని ఏర్పాటు చేయడానికి హేగే వశానికి అప్పగించారు. హేగే పర్యవేక్షణలో వారు ఉన్నారు. రాజు దగ్గరికి వెళ్ళడానికి ముందు హేగే అందరిని రెడీ చేశాడు. చెప్పండి, హేగే అందరినీ రెడీ చేశాడు. ఎస్తేరుతో పాటు చాలామంది మంచి మంచి సౌందర్యవంతులైన స్త్రీలు ఉన్నారు. ఎవరికి నచ్చాలని? అహష్వేరోషు రాజుకు నచ్చాలని. ఒక మాట ఉంటుంది చూడండి, పదిహేను వచనం కింద నుంచి రెండో మాట. హేగే నిర్ణయించిన అలంకారము గాక ఆమె మరి ఏమీయూ కోరలేదని ఉంటుంది. అంటే ఆమె ఆమె ఒక్కతే ఏమీ కోరలేదంటే మిగతా వాళ్ళందరూ ఏం కోరారంట? ఎవరికి నచ్చాలి? నేను రాజుకు నచ్చాలి. వసతి స్థానంలో ఎవరు ఉండాలి? నేను ఉండాలని చెప్పి ఇంకా ఎక్కువ అలంకరణలు, ఇంకా ఎక్కువ ఆభరణాలు, ఇంకా ఎక్కువ మేకప్లు కొట్టి రాజుకు నచ్చాలని ప్రయత్నించారు. ఎస్తేరు ప్రయత్నించలే, జీవించింది. అలా ఆత్మీయంగా జీవించి. కొంతమంది ప్రయత్నిస్తున్నారు మందిరంలో కూర్చుని. చెప్పండి, కొంతమంది ఏం చేస్తున్నారు మందిరంలో కూర్చుని? ఆత్మీయుల్లాగా ప్రయత్నిస్తున్నారు. నటించడం అనేది నేను పదం వాడట్లా. కొంతమంది ఏం చేస్తున్నారు చెప్పండి? ఆత్మీయుల్లాగా ప్రయత్నిస్తున్నారు దేవునికి నచ్చడానికి. ఎస్తేరు ప్రయత్నించలేదు, ఆత్మీయురాల్లాగా జీవించింది, బ్రతికింది. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు ఎస్తేరును చూచిన వారందరికీ ఉంది అక్కడ. హేగే కన్నాడా చెప్పండి? హేగే కన్నారా? చుట్టుపక్కల ఉన్న స్త్రీలకన్నారా? ఆ గదిలో ఎవరున్నారో వాళ్ళకన్నారా? ఆ ప్రాంతంలో ఎవరున్నారో వాళ్ళకన్నారా? ఆ స్థానంలో ఉన్న వాళ్ళకన్నారా? అక్కడ చాలా స్పష్టంగా వ్రాయబడిన మాట, పదిహేను వచనం చివరి మాట మరొకసారి చదవండి. ఎస్తేరును చూసిన వారందరికీ ఆమె యందు దయ పుట్టెను. ఏ ఎందుకు దయ పుట్టింది? ఎస్తేరు ముఖంలో ఏం కనబడుతుంది చెప్పండి? ఎస్తేరు ముఖంలో ఏం కనబడుతుంది? ఆత్మీయత కనబడుతుంది. ఎస్తేరు ముఖంలో ఏం కనబడుతుంది? ప్రేమ కనబడుతుంది. ఎస్తేరు ముఖంలో ఏం కనబడుతుంది? ఒక పరిశుద్ధత కనబడుతుంది. హల్లెలూయా. ప్రియ సంగమా, ఎక్కడో ఉంటే, ఎక్కడో ఉన్నప్పుడు లేని వస్త్రాలు గాడిదను ఒక్కసారి కడిగి రోడ్డు మీద తీసుకురాగానే వారందరు వస్త్రాలను ఏం చేశారంట?
ఇప్పుడు ఎలా కనబడుతుంది గాడిద వాళ్ళందరికీ? అందంగా శుభ్రం కనబడుతుంది. కాబట్టి వారి వస్త్రాలు ఏం చేశారు? తీసుకెళ్ళి దాని మీద వేశారు. సంగమా గమనించండి, ఎప్పుడైతే విడిపించబడి మనం వచ్చామో, మొట్టమొదట ప్రజలకు అంగీకారంగా కనబడ్డామో, మొట్టమొదట ప్రజల్లో సాక్ష్యాన్ని పొందుకున్నామో, రాజు నిన్ను నన్ను మారు ఆలోచించకుండా అంగీకరించి తన రాజ్యములో నీకు నాకు స్థానం ఇచ్చి బహుమానం అందించేవాడు, జీవ కిరీటమును అందించేవాడు. హల్లెలూయా. ఎస్తేరు రాజు కంటే ముందు ఎవరికి నచ్చింది చెప్పండి? ముందు ఎస్తేరు వాస్తవంగా ఎక్కడికి వెళ్తుంది ఇప్పుడు? ఎస్తేరు ఇప్పుడు అహష్వేరోషు ముందుకు వెళ్తుంది, అందరూ వెళ్తున్నారు. వెళ్ళకుండా ఇంకా రాజు దగ్గరికి వెళ్ళకుండానే వీళ్ళందరూ ప్రజలందరి దృష్టికి ఎవరు నచ్చేశారు ఇప్పుడు చెప్పండి? దయ పుట్టెను అంటే దాని అర్థం ఏంటో తెలుసా? అయ్యో అమ్మ పాపమ్మ, ఇదిగా దయ అంటే ఏది? రాజు ఈమెను ఎన్నుకుంటే బాగుండే, ఈమెను ఈమె మా రాణిగా వస్తే బాగుండే, ఎంత బాగుంటుంది, రాజు ఈమెనే కోరుకుంటే ఎంత బాగుంటుందని కొందరు, మాకు రాణి ఈమె కావాలని ఎంత బాగుంటుందని కొందరు. అంటే మనుషుల దృష్టిలో ఏం సంపాదించుకుంది? రాజు దగ్గరికి వెళ్లకుండానే సాక్ష్యం సంపాదించుకుంది. ఇప్పుడు దేవుణ్ణి ఎదుర్కోక ముందే ఈ సమాజంలో నువ్వేం సంపాదించుకోవాలో తెలుసా? నీ ఇంటిలో, వీధిలో, పనిచేసే చోట, నీ దగ్గరికి ఎవరు వచ్చినా, ఎవరు వెళ్తున్నా, నీతో ఎవరు మాట్లాడుతున్నా, మాట్లాడకపోతున్నా, నీవు ఎక్కడ సాక్ష్యం సంపాదించుకోవాలి? మొట్టమొదట సమాజంలో సాక్ష్యం సంపాదించుకోవాలి. హల్లెలూయా. అది గాడిద అక్కడి నుంచి వచ్చింది. వచ్చిన తర్వాత అంతకుముందు ఎవ్వరు పట్టించుకోవట్లేదు, కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? గాడిద మీద వస్త్రాలు వేస్తారు. అంటే ఏమొచ్చింది గాడిదకి? విలువ, గౌరవం వచ్చింది, ఘనత వచ్చింది. ఎవరు కూర్చుంటే ఘనత వచ్చింది? అక్కడి నుంచి వచ్చిన తర్వాత విలువ వచ్చింది, గౌరవం వచ్చింది. ఎవరు కూర్చుంటే ఘనత వచ్చింది చెప్పండి? యేసు కూర్చున్నప్పుడు ఘనత వచ్చింది. వారు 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 ఏం చేస్తున్నారంటే ఆ గాడిదలు నడుస్తుంటేనంట ఆ వీధిలో వారు అలా వస్త్రాలు పరిచ వస్త్రాలు పరిచేస్తున్నారంట. అంటే గాడిద కాలు ఎక్కడ పడకూడదని, కింద పడకూడదు. అంటే ఎంత విలువ వచ్చింది చూడండి గాడిదకి. ఎందుకు? శుద్ధి చేయబడింది. శుద్ధి చేయబడిన గాడిద మీద ఎవరు కూర్చుని ఉన్నారు? ప్రభు కూర్చుని ఉన్నాడు. యేసు ఉన్న జీవితాలు చాలా గౌరవంగా ఉంటాయి. యేసు ఉన్న జీవితాలు విలువైనదిగా ఉంటాయి. యేసు ఉన్న జీవితాలు చాలా ఆశీర్వాదకరంగా ఉంటాయి. యేసు ఉన్న జీవితాలు వారిని చూసినప్పుడు మనుషులకు దయ పుడుతుంది, ఆహ్లాదకరంగా ఉంటాయి, సంతోషంగా ఉంటాయి. మన ముఖాన్ని ఎవరైనా చూసినప్పుడు మా వారి ముఖాల్లో సంతోషం కనబడాలండి, వారి ముఖాల్లో నవ్వు కనబడాలండి. ఎవరిని చూసినప్పుడు? నిన్ను చూసినప్పుడు లేక నన్ను చూసినప్పుడు వారి ముఖాల్లో ఏముండాలి? నవ్వు ఉండాలి. కానీ మన ముఖాల్లో సాతాను కనబడితే నవ్వు ఉంటుందా? ఎదుటి వారు నవ్వుతారా మనం చూచి? వారి హావభావాలు సంతోషంగా ఉంటాయా? ఉండవు. మన ముఖాల్లో ఏముండాలి? యేసు కనబడాలి. ఆమేన్ చెప్పండి. చెప్పండి, మన ముఖాల్లో ఏముండాలి? యేసు కనబడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. ప్రియమైన దేవుని సంఘమా, యేసు వచ్చిన తర్వాత విలువ వచ్చింది దానికి. అంతకుముందు దానికి విలువ ఉందా? అంతకుముందు దానికి గౌరవం ఉందా? అంతకుముందు దానికి ఘనత ఉందా? చాలామంది అనుకుంటున్నారు నేను కాబట్టి మాట్లాడతారు, నేను కాబట్టి మాట్లాడాలి, నేను కాబట్టి గౌరవిస్తున్నారు, నాకు ఉంది కాబట్టి గౌరవిస్తున్నారు, నాకు అందం ఉంది కాబట్టి, నాకు చదువు ఉంది కాబట్టి, జ్ఞానం ఉంది కాబట్టి ఇతరులు నన్ను ఏం చేస్తున్నారు ఇప్పుడు? విలువిస్తున్నారు, గౌరవిస్తున్నారు. కాదు, నువ్వు అనుకున్న వందకి రెండు వందల శాతం తప్పమ్మా, తప్పయ్యా. యేసు రాకముందు నీ జీవితం ఏంటో ఒకసారి ఆలోచించు. ఈ విలువ ఎవరి ద్వారా వచ్చింది నీకు? ఈ గౌరవం ఎవరి ద్వారా వచ్చింది నీకు? ఈ ఘనత ఎవరి ద్వారా వచ్చింది నీకు? యేసు లేకపోతే నీవెవరో ఎవరికి తెలియదు. యేసు లేకపోతే నేను ఎక్కడుండవో నాకే తెలియదు. అసలు మరోబడేవారనేమో నేను. యేసు లేకపోతే నేను ఎంత దరిద్రున్నో ప్రజల ప్రజలందరికీ అర్థమవుద్ది. ఎవరు లేకపోతే నా జీవితంలో. ఇప్పుడు యేసు ఉన్నాడు కాబట్టి మన జీవితానికి విలువ. యేసు ఉన్నాడు కాబట్టి నీకు గౌరవం. యేసు ఉన్నాడు కాబట్టి నీకు నీ కుటుంబానికి ఘనత. ఒక్కసారి యేసు తప్పుకుంటే ఇవన్నీ ఎక్కడవండి మనకే? ఒకసారి యేసు తప్పుకుంటే ఇవన్నీ ఎక్కడ ఎక్కడవండి మనకి? మరి నేను అనుకుంటున్నారే, నాది అనుకుంటున్నారే, నా వాళ్ళు అనుకుంటున్నారే. గమనించండి ప్రియ సంఘమా, యేసు లేకపోతే మనకేం లేవు చెప్పండి? విలువ లేదు. అంటే యేసును కలిగిన ప్రతి ఒక్కరిని మనం ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు యేసును కలిగిన ప్రతి ఒక్కరికి మనం ఏ ఏమివ్వాలి? విలువనివ్వాలి. తర్వాత గౌరవించాలి, తర్వాత వారిని ఘనపరచాలి. అందుకే పౌలు అంటాడు, మీరు ఒకరిని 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 మరొకరికి ఘనతగా ఎంచుకున్నాడు అంటాడు. యేసును కలుగున్న వారికి ఏంటంట? మొట్టమొదట విలువ, గౌరవము, ఘనత. చెప్పాలి, అందరూ చెప్పాలి. విలువ, గౌరవము. ఎవరిని కలిగి ఉంటే? మరి యేసును కలిగి ఉన్న వారికి నీ నీవు ఏమివ్వాలి? విలువ, గౌరవము. ఎందుకంటే వారు ఎవరిని కలిగి ఉన్నారు? డబ్బు కలిగి ఉన్నందుక, జ్ఞానము కలిగి ఉన్నందుక, జనమున్నందుక, వారి కుటుంబం, వారి ఇల్లు బాగున్నందుక, వారికి వారు చాలా వారు మంచి ఉద్యోగస్తులైనందుక, చాలా అందగత్తెలైనందుక కాదు కాదు, వారు దీనులైనా, ఏమి ఉన్నా ఏమి లేకపోయినా, బలహీనులైనా, వ్యాధులతో బాధపడుతున్నా, ప్రతిరోజు సమస్యలతో బాధపడుతున్నా వారు విలువైన వారే అని అంటాను నేను. మీరేమంటారు చెప్పాలి? మీరేమంటారు? ఎంత దీనస్థితిలో వారు ఉన్న వారు వారు ఎలాంటి వారంట? విలువైన వారే, తర్వాత గౌరవింపదగిన వారే, తర్వాత ఘనపరచబడ ఘనపరచదగిన వారే. మనం ఘనతగా చూడాలి వాళ్ళు. అందుకే పౌలు అంటాడు, మీరు ఒకరినొకరు ఘనతగా ఎంచుకొనుడి. హల్లెలూయా. సంఘమా, యేసు లేకపోతే మన జీవితాలకి ఏం లేదు చెప్పండి. చెప్పండి, యేసు లేకపోతే మన జీవితాలకి ఏం లేదు, విలువ లేదు. యేసు రాగానే ఏమొచ్చింది గాడిదకి? విలువ వచ్చింది. విలువ వచ్చిందండి, వచ్చిందండి. ఇప్పుడు యేసు ఉన్న ప్రతి ఒక్కరు విలువైన వారేనా? యేసు రక్తములో కడగబడిన ప్రతి ఒక్కరు విలువైన వారేనా? ఖచ్చితంగా చెప్పాలి ఈ మాట. యేసు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు విలువైన వారేనా? కాదండి అంటే నేను చేయొద్దని దానికి నేను వివరణిస్తాను. నేను ఎందుకు కొన్ని విషయాలు ముందుకు వెళ్తున్నాను నేను, కొన్ని విషయాలు కొన్ని విషయాలు మీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను ఈరోజు. యేసును కలిగిన ప్రతి ఒక్కరు విలువైన వారేనా? యేసు రక్తములో కడగబడిన ప్రతి ఒక్కరూ గౌరవింపదగిన వారేనా? యేసును కలిగిన ప్రతి ఒక్కరిని మనం కనపరచబడాలా లేదా? చెప్పండి, కనపరచబడాలా లేదా? మంచిది. మరొక మాట, ఆ మాట మనం చదువుకుందాం రండి. వారు ఆ గాడిద పిల్లను యేసు నొద్దకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద కూర్చుండెను. అనేకులు ఆ బట్టలను దారి పొడుగున పరిచిరి. కొందరు తమ పొలములలో నరికిన కొమ్మలను. ఇప్పుడు యేసు దగ్గరికి రాకముందు వరకు ఆ గాడిదని ఎవరైనా పట్టించుకున్నారా? పట్టించుకోలేదు. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత ఏమొచ్చింది? దానికి విలువ. దానికి ముందు నడుస్తున్నారంటే, వెనక నడుస్తున్నారంటే, కానీ యేసు కూర్చున్న గాడిదని పట్టుకోవడానికి కూడా భయపడుతున్నారు. ఎందుకు? ఎవరున్నారు వారి జీవితంలో? ఎవరున్నారు గాడిద మీద? కింద నడవకూడదని ఏమేశారు? ఇంకా మరలా బట్టలు వేశారంట. పక్కన మట్టలు, పక్కనే మట్టలు వేశారంట. ఏ మట్టలు? ఖర్జూరపు మట్టలు. అక్కడ ఆ చెట్లు ఉంటాయి కాబట్టి మంది ఆ గాడిద నడుస్తుంటే విలువనిస్తున్నారంట. ఎందుకు? యేసు ఉన్నాడు కాబట్టి. యేసు యేసు కూర్చున్న గాడిద, యేసు కూర్చున్న జీవితం, యేసు ఉన్న జీవితం కాబట్టి విలువ లేనిదిగా చూడలేదు. ఆ గాడిద మామూలు నేల మీద నడవకూడదని చెప్పి ఏమేస్తున్నారు అక్కడ? వస్త్రాలు వేస్తున్నారంట. వెంట వెంటనే అందంగా ఉంటుంది, ఆ వీధంతా అందంగా ఉండాలని చెప్పి మట్లు కోసారంట. మట్లు కోస్తూ ఆయన వెళ్తుంటే పెడుతున్నారంట. మరి ఇప్పుడు యేసు ఉన్న జీవితాలు విలువైనవేనా? ఖచ్చితంగా చివరకు ఒక మాట చెప్పండి నాకు. మరల మరలా చెప్పండి, మరలా చెప్పండి, మరలా చెప్పండి. మరి తల్లిదండ్రులు లేని వారిని విధ విధవరాండ్రని విలువలేని ఎందుకు చూస్తున్నారు మీరు? తల్లిదండ్రులు లేని వారిని, పిల్లల్ని, విధవరాండ్రని, బలహీనులైన వారిని ఎందుకు విలువలేనిదిగా మీరు చూస్తున్నారు? మందిరంలో చెప్పండి ఒక మాట. కీర్తనల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, తీయండి, అందరూ తీయండి. కీర్తనల గ్రంథం నూట నలభై ఆరవ అధ్యాయము తొమ్మిదో వచనం. యెహోవా పరదేశులను కాపాడువాడు, ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు. దాని పైన ఒక మాట ఉంది, ఎనిమిదో వచనం రెండో మాట, యెహోవా కృంగిన వారిని. అంటే కృంగిన వారికి ఎవరు రక్షకుడయ్యాడు? విధవరాండ్రని ఎవరు ఎవరు పైకి లేపగలిగిన వాడు? విధవరాండ్రకి ఎవరు అండగా నిలబడ్డారు? తల్లిదండ్రులు లేని వారి కంటే కృంగిన వారికి ఎవరు, వారి పక్షాన్ని ఎవరు నిలబడ్డారు? అంటే వారు విలువైన వారా కాదా? మరలా చెప్పాలి ఈ మాట, మరలా చెప్పాలి ఈ మాట, పురుషులు చెప్పాలి ఈ మాట. గట్టిగా చెప్పలేకపోతున్నారు ఏంటండి? ఇంకా కొంచెం బిగ్గరగా చెప్పాలి. తల్లిదండ్రులు లేని వారు, విధవరాండ్రు విలువైన వారా కాదా? విలువైన వారు.
ఇంకొకసారి మన మందిరంలో ఏ ఫంక్షన్లు అయినా ఏమైనా జంటలు అనే పదం మనకు రాకూడదు. ఇంకొకసారి మన సహవాసంలో, మన మన సహవాసంలో, బయట సహవాసాలు ఎలాగున్నా పర్లే, లోకానికి భిన్నంగా యేసు ప్రభు మనకిచ్చిన మాదిరిది, మనకిచ్చిన మాదిరిది. మన మందిరంలో ఇంకొకసారి జంటలు అనే పదం, వారి తల్లిదండ్రులు లేరనే పదం, వారు ఒంటరులు అనే పదం మన మందిరంలో ఈ సహవాసంలో ఉండకూడదని నేను అంటాను మీ కాపరిగా. ఆమేన్ చెప్పండి అందరూ, హల్లెలూయా. ఎందుకు కాదండి, తొమ్మిదో వచనం చదవండి మరొకసారి. ఆయన తండ్రి లేని వాని విధవరాండ్రను ఆదరించువాడు. హాగరు బాబు నట్టుకుని ఎక్కడికో ఎడారిలోకి వెళ్ళిపోతే, చెప్పండి, ఎడారిలోకి వెళ్ళిపోతే దేవుడు ఎవరిని పంపించాడు? ఆయన వచ్చేసాడు. హాగర్ని ఎవరు విడిచిపెట్టేశారు? ప్రస్తుతానికి ఎవరు లేరు హాగర్కి, భర్త లేడు. ఆ బిడ్డకి ఎవరు లేరు ప్రస్తుతానికి, తండ్రి లేడు. ఇప్పుడు దేవతలు పంపించకుండా తానే దిగి వచ్చి హాగరును ఆదరించి ఈ రోజున మనకే పెట్రోల్ అందించే వారిగా దేవుడు మార్చేశాడు వాళ్ళని. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేనంటాను, తల్లిదండ్రులు లేని వారి ప్రార్థన మనకు చాలా ఆశీర్వాదం. నేనంటాను, విధవరాండ్ర ప్రార్థన మనకు చాలా ఆశీర్వాదకరం. సామెతల గ్రంథంలో ఉంటుంది, వారి విమోచకుడు. ఎవరి విమోచకుడు? మన విమోచకుడు కాదు. ఏ విమోచకుడు? రండి చూద్దాం, ఆ మాట చూద్దాం రండి. ఇరవై మూడో అధ్యాయము పదకొండవ వచనం, పదకొండవ వచనం చదవండి మొట్టమొదట. వారి విమోచకుడు బలవంతుడు, ఆయన వారి పక్షమున నీతో. ఎవరితో వ్యాజ్యమాడతాడు దేవుడు? ఎవరితో? ఎవరితో? వారితో. వారితో అనలేదు అక్కడ. ఎవరితో? నీతో, నాతో, నాతో వ్యాజ్యమాడతాడు దేవుడు. ఎవరి గురించి? పైన వచనములో ఉంది చూడండి. పురాతనమైన పులిమేర రాతిని తీసివేయకుము, తల్లిదండ్రులు లేని వారి పొలములోనికి నువ్వు. ఎవరు లేని వారికి? తల్లిదండ్రులు లేని వారి పొలములోనికి, పితరులు లేని పొలములోనికి, భర్త లేని పొలములోనికి మనం వెళితే సాక్షాత్తు దేవుడే ఎవరితో వ్యాజ్యమాడతాడంట? మనతో కాదు. ఖచ్చితంగా మాట చెప్పాలి. ఎవరితో? నాతో. నేను ఎవరికైనా తల్లిదండ్రులు లేని వారికి, భర్త లేని వారికి విరోధంగా మాట్లాడినా, అన్యాయం చేసినా, విరోధంగా ఆలోచించినా, చూచినా, విలువలేనిదిగా చూచినా, వారి పక్షమున ఉన్న దేవుడే వెంటనే నా పక్షమున ఉండడో, నాతో ఏం చేస్తాడు ఆయన? అంతిష్టం తల్లిదండ్రులు లేని వారన్నా విధవరాండ్రన్న దేవునికి, నా గొప్ప దేవునికి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకే ఈ రోజు నుంచి మందిరంలో జంటలనే పదం రాకూడదు. ఏ కార్యక్రమాలైనా సరే ఏం రాకూడదు చెప్పండి?
మీరేమనుకున్నా పర్వాలా, వారి ప్రార్థన మాకు ఆశీర్వాదం, సంఘానికి ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నీవు ఇచ్చే విలువ కంటే నా దేవుడు వారికి ఇచ్చే, అందరికి ఇచ్చే విలువ చాలా ఆశీర్వాదకరం, మిన్నైనది, విలువైంది. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకే దేవుడు అన్నాడు, ఒక మంచి గాడిద ఉంది తీసుకురండి అని చెప్పలా. దేవుడు అన్నాడు అక్కడ ఒక గుర్రాన్ని కడిగి పెట్టారు తీసుకురండి అని చెప్పలా. ఏమన్నాడు దేవుడు? ఇప్పుడే కడిగి పెట్టారా గాడిని తీసుకురండి అని చెప్పలా. ఏమన్నాడు నా ప్రభువు? ఏమన్నాడు నా ప్రభువు? అందరు విడిచిపెట్టేశారు ఆ గాడిదని, అదే నాకు కావాలి. కనీసం యజమానుడు కూడా పట్టించుకోవట్లే, నాకు అదే కావాలి. మనుషులు విలువైనదిగా చూస్తున్న నాకు వాళ్ళే కావాలి. నూట నలభై ఆరో అధ్యాయం మరలా మరలా చదువుదాం. తొమ్మిదో వచనం చదవండి. అందరూ చదవాలన్నమాట, అందరూ కలిసి చదవాలన్నమాట, అందరూ కలిసి చదవాలన్నమాట. నూట నలభై నలభై ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం. యెహోవా పరదేశులను కాపాడువాడు. అందరూ తీసుకున్నాక చదవండి, అందరూ కలిసి చదువుదాం. నేను చెప్తున్నప్పుడు మరలా అప్పుడు మనందరూ స్టార్ట్ చేద్దాం. పురుషులందరూ, పెద్దలందరూ, యవనస్తులందరూ, స్త్రీలందరూ ఈ మాట చెప్పాలి. వృద్ధులు, విధవరాండ్రు కూడా ఈ మాట గట్టిగా చెప్పాలి, పౌరుషంగా చెప్పాలి ఈ మాట. తల్లిదండ్రులు విధవరాండ్రు అన్నప్పుడు మరి భక్తిహీనులు ఎందుకు వచ్చారంట? భక్తిహీనుల మార్గాల్లో వంకర మార్గంగా వంకర మార్గంగా చేసేస్తానన్నాడు. తల్లిదండ్రులు లేని పిల్లలు వచ్చారు, విధవర భర్త లేని వాళ్ళు వచ్చారు. మరి భక్తిహీనులు ఎక్కడి నుంచి వచ్చారు? పైనున్న వీరిని వీరికి విలువను ఇవ్వని వారు, వాక్యాన్ని కలిగి తెలుసుండి కలిగి లేని వారంట వీళ్ళు. వీళ్ళెవరంట? వీళ్ళెవరినిగా సంబోధించాడు నా ప్రభు? భక్తిహీనులు. ఈ రోజు నుంచి ఎవరిని గౌరవించాలి చెప్పండి మనం? తల్లిదండ్రులు లేని పిల్లలను, వారికున్న బలం మనకు కూడా లేదండి. సామెతల గ్రంథం దేవుడు మహాజ్ఞాని ద్వారా దేవుడు చెప్తాడు, వారి జోలికి వెళ్ళొద్దు, వారి విమోచకుడు బలవంతుడు. సజీవుడు అన్నది వేరే చోట. వారి విమోచకుడు, అక్కడ నీ విమోచకుడు అనలా. ఏమన్నాడు నా ప్రభు? వారి విమోచకుడు బలవంతుడు, ఆయన వారి పక్షమున ఎవరితో అది చెప్పాలి మెయిన్, ఎవరితో? నీతో వ్యాజ్యమాడును. అది నువ్వైనా సరే, ప్రార్థన చేస్తున్న నువ్వైనా సరే, వాక్యము తెలిసిన కలిగిన నీవైనా సరే, వారి పక్ష నీతో దేవుడు వ్యాజ్యమాడతాడు. జాగ్రత్త. కట్టబడిన స్థితుల్లో ఉన్న వారిని నా ప్రభు ఇష్టపడ్డాడు, నా ప్రభు ఇష్టపడ్డాడు, తీసుకురమ్మన్నాడు. గాడిద మీద కూర్చున్నాడు, యెరూషలేములో ప్రవేశించాడు. ప్రజలందరూ నాకు రా మాకు మాకు రాజు నీవయ్యా అన్నాడు అన్నారు. కానీ యేసు ప్రభుకి తాత్కాలిక రాజుగా ఉండడం ఆయనకి నచ్చదు. ఆయన వచ్చిన ఉద్దేశం కూడా అది కాదు. ఆయన వచ్చిన ఉద్దేశం శాశ్వత రాజ్యాన్ని మనకు అందించడానికి, శాశ్వత రాజుగా ఆయన మనకు ఉండడానికి లోపలికి వెళ్ళారు. ఇప్పుడు స్తుతించారు ప్రజలందరూ, ఈయనకి మహిమ కలుగునుగాక, జయము హోసన్నా అని పలికారు. కొన్ని దినాల తర్వాత ఆ ప్రజలే, ఆ నోరే ద్వంద్వ జీవితాలు మనకొద్దు సంగమా. నా ప్రభువు మరలా అప్పుడు మా రాజుగా యెరూషలేము తూర్పు గుమ్మం నుండి వెళ్ళాడు. ఇప్పటికింకా అప్పుడు మూసివే మూసివేయబడిన గుమ్మం ఇప్పటికింకా తెరబడలే, మూసివేయబడే ఉంది. ఎన్ని సంవత్సరాలుగా, ఎన్ని ఎన్ని శతాబ్దాలుగా, రెండు యుగాలుగా అలాగే ఉంది ఆ డోర్, ఎవ్వరూ తెరవట్లే. ఎప్పుడు తెరుచుకుంటా తెలుసా? అప్పుడు లోపలికి వెళ్ళిన రాజు, నా రాజు మహారాజుగా రాబోతున్నాడు త్వరలో. అప్పుడు ఆ ద్వారం మరలా తెరుచుకుంటుంది. అప్పుడు యెరూషలేములో సియోని నివాసులారా, ఇందాక ఇందాక ప్రవచన వాక్య భాగం, సియోని నివాసులారా, యెరూషలేము వాసులారా అంటే ఎవరో? నీవు నేనే. సియోన్ అంటే ఎవరో? నీవు నేనే. ఎలా ఏం చేయాలి మనం అప్పుడు? సంతోషించాలి, ఉత్సహించాలి, సంతోషం గంతులు వేయాలంట ఆ రా మహారాజును ఎదుర్కొంటున్నప్పుడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కట్టబడిన స్థితిలో ఉన్నావేమో ఒకవేళ, దేవునికి నీవే కావాలి, దేవునికి నీవే కావాలి. విడిచిపెట్టేశారా? నువ్వే కావాలి దేవునికి. నీకోసం వచ్చాడు ఆయన, మన కోసం, నా కోసం వచ్చాడు ఆయన. మనుషులు ఎవరు పట్టించుకోవట్లేదా? దేవునికి నువ్వే కావాలి. ఖచ్చితమైన ఒక మాట, అది ప్రభువుకు కావాల్సిందని చెప్పండి. ఒక రోషం కలిగిన మాట నువ్వు చెప్పుకోవాలి ఈరోజు. అయ్యా నువ్వు నన్ను కావాలన్నావు నాయన అని చెప్పండి. కళ్ళు మూసుకుని అడుగుదామా, ప్రభువా నేను వచ్చేస్తున్నాను నీ దగ్గరికి, నన్ను కోరుకున్నావా నువ్వు? నా జీవితం విలువలేనిదే, విడిచిపెట్టేసిన జీవితమే, ఎవరి మన్ననలు మన్ననలు పొందని జీవితమే, ఇప్పటిదాకా బలహీనంగానే నన్ను చూచారే ప్రజలు, ఈరోజు నువ్వు నన్ను కోరుకున్నా ఏం పర్వాలా. జీవము కలిగిన దేవుడు నిన్ను ఇష్టపడుతున్నాడు ఈరోజు. జీవము కలిగిన దేవుడు నిన్ను హత్తుకోవడానికి ఆశపడుతున్నారు ఈరోజు. నువ్వు ఒంటరిదానవా? కాదనంటాను ప్రభు సమక్షంలో ఈ రోజున. నువ్వు బలహీనరాలవా? కాదనంటన్నా ప్రభు సమక్షంలో ఈ రోజున. నేను నా యేసు చెప్తున్న మాట, నువ్వు ఒంటరిదానవు కాదు, బలహీనరాలు కాదు, విడిచిపెట్టబడిన దాన విడిచిపెట్టబడిన వాడవు కాదు, నీ కుటుంబం బలహీనమైనది కాదు సంగమా, నువ్వు బలవంతుడవు. ప్రియమైన పురుషులారా, నువ్వు బలవంతుడవు, మీరు బలవంతురాలు సహోదరి సహోదరుడా. నీకెవరూ లేరని, ఏం చేయలేవని అన్నారా నిన్ను నిరాశ పరిచార, పురుగంటి వాడనని ఎప్పటికీ ఇంతేనని నా బ్రతుకు మారదు అని అనుకుంటూ ఉన్నావా? నీకెవరూ లేరని, ఏం చేయలేవని అన్నారా నిన్ను నిరాశ పరిచారా, పురుగంటి వాడనని ఎప్పటికీ ఇంతేనని నా బ్రతుకు మారదు అని అనుకుంటూ ఉన్నావా? నేనున్నానన్న యేసు మాటను మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చును చూస్తావా? నేనున్నానన్న యేసు మాటను మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చును చూస్తావా? కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కరుణ చూపి కలత మాన్పి, కరుణ చూపి కలత మాన్పి యేసే తోడమ్మా, యేసే తోడమ్మా. నీకేమీ లేదని ఏమీ తెలియదని అన్నారా నిన్ను అవమాన పరిచారం. తలరాత ఇంతేనని తరువాత ఏమౌనో అని రేపటిని గూర్చి చింతించుచున్నావా? చింతించకన్నా యేసు మాటలు మరిచావా? మారాను మధురంగా మార్చేను చూసావా? చింతించకన్నా యేసు మాటలు మరిచావా? మారాను మధురంగా మార్చెను చూసావా? యేసు మాటలు మర్చిపోయావా? ఆయన ప్రేమను మర్చిపోయావా? నీకు తోడుగా ఉంటాను నేనే, నీకు తోడుగా ఉంటాను. నీ విమోచకుడు నేనే, నీ బలవంతుడను నేనే, నిన్ను విడిపించేవాడు నేనే అన్న మాటలు మర్చిపోయావా? యేసు నీకు నాకు తోడుగా ప్రియ సంఘమా, నీ పట్ల బలమైన కార్యములు జరిగించేవాడు ఆయన మాత్రమే. నీకు తోడుగా ఉన్నవాడు ఆయన మాత్రమే. నీతో ఉన్నవాడు సామాన్యుడు కాడు, శక్తి కలిగిన దేవుడు. నీతో ఉన్నవాడు సామాన్యుడు కాడు, బలము కలిగిన దేవుడు. నీతో ఉన్నవాడు సామాన్యుడు కాడు, ప్రతి స్థితిని మార్చగలిగిన దేవుడు. నీతో ఉన్నవాడు సామాన్యుడు కాడు. ఈ రోజున భయపడుతున్న వాటన్నిటినీ ఆనందముగా మార్చగలిగిన దేవుడు నీతో నీ నీకు తోడుగా ఉన్నాడు ఈ రోజున. దేనికి భయం, దేనికి దుఃఖం? ఒక్కసారి శుద్ధి చేయబడి విడిపించబడి, పాపము నుండి తప్పించబడి, కట్టబడిన స్థితిలో నుంచి ఒక్కసారి నువ్వు వచ్చి ఇదిగోనయ్యా నా జీవితమును నువ్వు దేవుని దగ్గరకు వచ్చావంటే ఇప్పుడే నూతన కార్యమును, నూతన వస్త్రములను, నూతన జీవితంగా నేను నన్ను మార్చడానికి ఆయన సిద్ధమే. నీవు సిద్ధమా సహోదరి? నీవు సిద్ధమా సహోదరుడా? మీరున్నారయ్యా మాకు తోడుగా. ఎంత భయంకరమైన పాపంలోకి వెళ్ళిపోయినా ఎవరంటారు నా దగ్గరికి రాని మనుషుల్లో? లోకానికి భిన్నమైన మనస్తత్వం నా ప్రభు అనేది. నీలా మేము బ్రతకాలి, నీలా జీవించాలి, నీలా మాట్లాడాలి, నీలా ఆలోచించాలి. కట్టబడిన స్థితుల్లో, భయంకరమైన స్థితుల్లో నుంచి కూడా నన్ను నన్ను ఇష్టపడుతున్నారు, సంఘాన్ని ఇష్టపడుతున్నారు. ఇక్కడ కూర్చున్న ఎవరు మీరు ఎవరు ఎవరితోనైతే మాట్లాడే వారిని ఇష్టపడుతున్నారు. మీరు ఇష్టపడుతుండగా మాకు ఇంకా సంతోషమే, ఇక ఆనందమే. ఇక లేచి నీ దగ్గరకు రావడానికి ఇష్టపడుతున్న సంఘాన్ని మీరు ఒక్కసారి దర్శించండి. ఎవరైతే వారి జీవితానికి అప్పగించుకోవాలనుకున్నారో పాపమనే స్థితిలో నుంచి అక్కడే అన్ని అక్కడే అన్ని ఆ అనే జీవితంలో వారు ఉన్నారో, చెడుకు, చెడు మాటకు, చెడు తలంపుకు, చెడు బంధానికి, చెడు వాంఛకు, త్రాగుడుకు, పొగకు బానిసైపోయిన వారు ఉన్నారు. నీ దగ్గరికి రావడానికి మీరు మీరు వారిని ఎప్పటికైనా ఇకనైనా నా దగ్గరికి రా అని మీరు పిలుస్తున్నారు నాయన. ఈరోజు రావడానికి ఇష్టపడుతున్న, పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడుతున్న వారిని వెనక్కి లాగి అపవాది క్రియలు మీరు లయపరచండి. మీ కుమారునిగా, మీ కుమార్తెగా మీరు వారిని అంగీకరిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు స్థిరపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
సొగసులేదని ఇలలో నేను ప్రగచుచుండే వేళ నీ ప్రేమ నాపై చూపి ఆదరించితివే. ఆ ప్రేమ ఎంత మధురం.